హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఇప్పుడు వచ్చేసి నేను అన్నం అయితే తినేసానండి. సాయంత్రం పూట వీడియో తీస్తున్నా, 8 ఇంటప్పుడు వీడియో తీస్తున్నా. అన్నం అయితే తినేసాము. తినేసినాక పప్పు అయితే కడుగుతున్నాను. పప్పు ఇప్పుడు ఎందుకు కడుగుతున్నానంటే, నేను 4 ఇంటప్పుడు ఏం పోసానండి, నానలేదని చెప్పి తర్వాత ఇక అన్నం తిన్నాక కడుగుదాంలే అని చెప్పి ఇప్పుడు కడుగుతున్నాను. వచ్చేసి బయట అయితే కడగట్లేదు, సింక్లో కడుగుతున్నానండి. సింక్లో కూడా ఇదిగో జల్లెడ ఉంది కదా, ఈ జల్లెడ ఉంచుకొని కింద ఈ పొట్టు అంతా మళ్ళీ సింక్లో పోయింది కదా, అట్లా కాకుండా ఈ జల్లెడలో పోయొచ్చు అని చెప్పి కడుగుతున్నాను. రవ్వ అయితే నానబెట్టేసానండి. అంట్లు కూడా కడిగేసాము. పొద్దుటికి ఇక అమ్మాయి స్కూల్కి వెళ్ళిద్ది కదా, హడావుడి లేకుండా అంట్లు కూడా కడిగేసాను. పప్పు కడిగి పిండేసాను అనుకోండి, పొద్దున్నే ఇడ్లీ చేసుకోవాలి. అందుకని అమ్మాయి స్కూల్కి కూడా పంపించాలి కదా, టిఫిన్ పంపించాలి కదా, ఏదో ఒకటి టిఫిన్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. దోశనో ఇడ్లీ అనో చపాతీ అనో అలా చేస్తూనే ఉంటాను. ఇదిగోండి, ఇలాగ పొట్టంతా దీంట్లోకి వచ్చేసింది. సింక్లో కడిగేటప్పుడు మనం ఇలా కడిగామనుకోండి, సింక్లోకి లోపలికి వెళ్ళకుండా ఉండిద్ది, పైపుల ద్వారా వెళ్ళాలి కదా బయటికి. అలాగా ఇబ్బంది లేకుండా ఇలా మనం జల్లెడ పెట్టుకుని కనుక సింక్ కాడ కూడా కడుక్కోవచ్చు ఈజీగా. అందుకని ఇలా కడుగుతున్నానండి. చీకటి పడింది కదా, బయట ఎందుకులే, ఇక్కడ కడుగుదాము, ఇక్కడ జల్లెడ పెట్టేసి అని చెప్పి ఇలా కడుగుతున్నాను పప్పు. నైట్ తీస్తున్నానండి వీడియో. ఇదిగోండి, ఈ పొట్టు ఇది అయింది. ఇదైతే మాకు ఇంటి పక్కన బెరగొడ్డు ఉండి అక్కడ కుడిదిగావులు అయితే వేసేస్తాను. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇదిగో పప్పు అండి. పప్పు కూడా గలిచేసాను. ఇప్పుడు అయితే పిండి వేసుకుందాం. ఇదిగోండి, రవ్వ కూడా 2 సార్లు కడిగి పక్కకు పెట్టుకుంటాను. ఇదిగోండి, మిక్సీలో వేసుకుంటున్నాను, పిండి వేసేసుకున్నాం. ఇదిగోండి, ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. పొట్టు పప్పు కదండి, అక్కడక్కడ పప్పు నల్లగా కనపడుతుంది కదా, అక్కడక్కడ పొట్టు అయితే ఉంది, ఏం కాదులేండి.
ఇదిగోండి, పిండి అయితే మెదిగింది. గ్రైండర్లో వేయలేదండి, మిక్సీలోనే వేసాను. పిండి మధ్యలో మన నల్ల నల్లగా కనపడుతుంది కదా, అది పొట్టులే అండి. పొట్టు చూపించా కదా ఇందాక మీకు, పొట్టు పప్పు కదా, అందుకని అట్లానే కనపడిద్ది. ఒకళ్ళు ఏదో అనుకునేరు. ఇదిగోండి, రవ్వ వేసుకుంటున్నాను, కలుపుకుంటాను ఇక. ఇదిగోండి, ఇక మొత్తం రవ్వ వేసేసాను, కలుపుకుంటున్నాను. ఇదిగోండి, పిండి అయితే కలిపేసాను. కలిపేసి ఇక మూత వేసి పెట్టేస్తాను. ఉప్పు అయితే వేయలేదు, పొద్దున్నే వేసుకుంటానండి ఉప్పు. ఇదిగోండి, ఈ మూత వేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి పిండి అయితే కలిపేసాను కదండి. చట్నీ కూడా వేసేది చూపెడతాను. చట్నీ వేసేది పొద్దున్నే తెల్లారి. ఇప్పుడు నేను 8 గంటలప్పుడు వీడియో తీస్తున్నాను కదా, నాకు ఎంత టైం సార్ 8:30 అయింది. ఇక పొద్దున్నే ఇడ్లీ వేసేది, చట్నీ వేసేది కూడా వీడియో తీసి మీకు షేర్ చేస్తాను, సరేనండి. పొద్దున్నే మీకు చట్నీ వేయటం అయితే చూపెడతాను అన్నాను కదండి. అన్నీ వేసి చూపెడదాం అనుకున్నాను, కాకపోతే ఇక పొద్దున్నే హడావుడి కదండి, అమ్మాయి స్కూల్కి వెళ్తానికి కుదరలేదు. అందుకనే చట్నీ అంతా వేసినాక చూపెడతానన్నా కదా అని చెప్పి చట్నీ అయితే చూపెడుతున్నానండి మీకు ఇక్కడ. చట్నీ వచ్చేసి పల్లీలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, చిన్నులపాయ, ఉప్పు, తగినంత ఉప్పు వేసి ఇక చట్నీ అయితే పట్టుకున్నానండి. పట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక ఇడ్లీ అయితే వేసేస్తాను. ఇడ్లీ కూడా వేసేసి చూపెడతా చూడండి.
ఇదిగోండి, ఇప్పుడు తెల్లారినాక అమ్మాయి స్కూల్కి వెళ్తుంది కదా, పొద్దున్నే లేసాను 5ంటికి. ఇక పిండి అయితే ఇడ్లీ వేసేస్తున్నానండి ఉప్పు కలుపుకొని.
ఇదిగోండి, పప్పు అయితే 2 సార్లు నీళ్లు పోసి కడిగేసాను సప్పిడి పప్పు కోసం. ఇక మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాం. ఇదిగోండి, బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇక ఇడ్లీ ఉడికి పప్పు కూడా పొయ్యి మీద పెట్టా కదా, ఆ రెండు అయిపోయినాయి అంటే అన్నం కూడా పొయ్యి మీద పెట్టేస్తాను. పప్పు కూడా ఇందులో వచ్చేటట్టే ఉంది. ఈ రెండు ఉడకాలి. ఇదిగోండి, ఇడ్లీ పొయ్యి మీద పెట్టాను, పప్పు కూడా పొయ్యి మీద పెట్టాను. విజిల్ వస్తుంది. అదిగోండి, ఆవిరి పోతుంది, పప్పు కూడా ఉడికింది, ఆవిరిపోతుంది. ఇడ్లీ పెట్టేద్దాం. ఇదిగోండి, ఇడ్లీ కూడా పెట్టేశాను, చట్నీ ఇలా పెట్టేసి మూత పెట్టేయటమే. పచ్చడి డబ్బా ఇటీ అమ్మా.
మామిడికాయ పచ్చడా?
ఇలా పెట్టచ్చా? ఇలా చూడు ఒకసారి.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఇక అదండి, పొద్దున్న అంటే సాయంత్రం పూట అన్నం తిన్నాక, అమ్మాయి స్కూల్ నుంచి వచ్చినాక అన్నం తిన్నాక అంట్లో కడిగి పప్పు కడగటం, మిక్సీ వేయటం ఇవన్నీ చూపించే కదా. మళ్ళీ తెల్లారి ఇడ్లీ వేయటం, పప్పు వండటం, అన్నం వండటం, ఇక అవన్నీ చూపించే కదా, నేను అన్నీ షేర్ చేసుకున్నాను మీతో. ఇక అదండి బ్లాగ్ అయితే ఇవాళ. ఇక ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటానండి. ఇవాళ వేసిన ముగ్గు నేను ఇదేనండి. బాయ్ అండి.